హాయ్ ఫ్రెండ్స్, నాకు పెళ్ళైన కొత్తలో మా భార్యని చదువుకోబ్బా అని చెప్పాను. తను 10th pass అయింది, ఇంటర్ ఫెయిల్ అయింది. సరే ఓపెన్ డిగ్రీ కట్టిస్తామని చెప్పని చదువుకున్నాను. ఆహా, నాకు చదువు అంటే భయం అన్నది. సరే మెల్లగా నచ్చ చెప్దాంలే అని చెప్పనేసి అడపదడప హెచ్చరించేవాడిని. నీకెందుకు బా, నేను ఉన్నాను, నువ్వు చదువు అని చెప్పి. ఆహా, నేను చదవనంటే చదవను అనేసి. ఒక రోజున మాటల్లో కొంచెం కాఠిన్యాన్ని తెచ్చుకొని, బా మంచిగా చెప్తాను, నువ్వు చదువుకో, నేనున్నాను. రేపు ఎగ్జామ్ అనంగా ఈరోజు నా దగ్గర వినేసి ఒకడు పోయి పరీక్ష పాస్ అయినాడు, అట్ట అంత టాలెంట్ ఉంది నాకు. అలాంటిది నిరంతరం సంసారం చేసే నువ్వు నాతో మాట్లాడుతూ ఉంటే చాలా విషయాలు చెప్తాను కదా, నువ్వు పాస్ అయిపోవచ్చు, ఒక డిగ్రీ ఉంటుంది అని చెప్పాను. ఆ మాటలో కొంచెం కాఠిన్యం ఉన్నది. ఆ రోజు సాయంత్రం నేను సామాన్లు కడుగుతాను సింక్ దగ్గర. గుడు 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 అని ఒక బైక్ వచ్చి మా ఇంటి ముందర ఆగింది. మా భార్య గబగబని బయట చూసేసి గబగబని వచ్చేసి, నువ్వు చేతులు కడుక్కో చేతులు కడుక్కో అని నేను చేతులు కడుక్కున్నాను. అన్ని సామాన్లు తోమి ఆఖరికి ఒక రెండో మూడో ఉన్నాయి ఆ సింకులో, వాటిని కడుగుతూ ఉంది. ఆడు వచ్చింది ఎవరో కాదు, వాళ్ళ నాయన. ఏంది నాయన ఇన్ని సామాన్లు అన్నాడు ఆశ్చర్యంగా. ఇంకేం చేయాలి నాయన, చేయాలి కదా అంది. ఆస్కార్ అవార్డు కూడా చచ్చిపోతుందేమో ఆ నటన చూసి. ఆయన ఆడికి అక్కడ కాకుండా, ఏం బా నా కూతురిని చదవమంటావంట, చదివేదానికే నేను పంపించింది, సంసారం చేస్తుంది, వంట చేస్తుంది, ఇల్లు శుభ్రపరచుకుంటుంది, అంతేగాని ఇంకోసారి చదువు ఇది అన్నామంటే మేము ఒప్పుకోము అని. నేను ఏం పాపం చేసినాను, చదువుకోమని చెప్పడం కూడా తప్పు అయిపోయింది. ఇట్లా ఈ క్యారెక్టర్ని చూస్తే ఏ చిన్న సమస్య వచ్చినా ఆయనకి ఫోన్ చేసేయడం, ఆయన గుడు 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 నేను బైక్లో రావడం. ఆ రావడం ఎట్లా ఉంటుంది అంటే దున్నపోతు మీద యముడు వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు ఆయన చూస్తే. మహాభారతంలో క్యారెక్టర్లు కనుక మనం పరిశీలిస్తే కచుడు వృత్తాంతాన్ని ప్రస్తావించుకోవచ్చు. ప్రతిదానికి ఏది చెప్పినా కూతురు మాట జవదాటకుండా కూతురికే సపోర్ట్ పోయేవాడు శుక్రాచార్యుడు. అది మా భార్య వాళ్ళ నాయన. ఆయన కూతురు ఈమె దేవయాని. మొదట్లో ఎవరో ఒక సంబంధం చూసి వద్దులేబ్బా ఇంకు భలే కోపం ఉన్నట్టుందని తప్పించుకొని వెళ్ళిపోయినాడు కచుడు. బావిలో పడిపోతే చేయూతనిద్దామని చెప్పేసి చేయి ఇచ్చినాడు చూడు, వాడు యామారిపోయిన యయాతి మహారాజు. అది నేనే అనుకుంటా. ఎందుకంటే ఆ బావిలో పడిపోయిన ఆయన్ని చేయిచ్చి పైకి తీసినాడు దేవయాన్ని. ఆ దెబ్బతో నువ్వే నా మొగుడు, నువ్వే నా మొగుడు అంటే, లేదమ్మా బ్రాహ్మణులకి క్షత్రియులకి పొసగుదంటే నేరుగా వాళ్ళ నాన్నని పిలిపించి ఆనాటి వర్ణాశ్రమ ధర్మాలను కూడా అటు ఇటు మార్చేసి ఆయన దగ్గరే చేసుకోవచ్చు తప్పు లేదనేంత ఇదిగా చేపించేసింది. కాబట్టి అంత కోపిష్టి దేవయాని మా భార్యలో కనపడుతుంది. Okay friends, thank you.